తెల్ల తెల్ల సీరల్లు తెల్ల సీరల్లో వయ్యారి జాలారి బోనాలో ఇది ఏమో మాయే పోషమ్మ. తెల్ల తెల్ల రైకల్లు తెల్ల రైకల్లే ఇది ఏమో మాయే పోషమ్మ. వయ్యారి జాలారి బోనాలే ఇది ఏమో మాయే పోషమ్మ. వగో ఎర్రెర్ర సీరల్లు ఎర్ర సీరల్లో ఇది ఏమో మాయే పోషమ్మ. వయ్యారి జాలారి బోనాలే ఇది ఏమో మాయే పోషమ్మ. వగో వెర్రెర్ర రైకల్లు వెర్ర రైకల్లో ఇది ఏమో మాయే పోషమ్మ. వయ్యారి జాలారి బోనాలే ఇది ఏమో మాయే పోషమ్మ. వగో పచ్చ పచ్చ సీరల్లు పచ్చ సీరల్లో ఇది ఏమో మాయే పోషమ్మ. వయ్యారి జాలారి బోనాలే ఇది ఏమో మాయే పోషమ్మ. ఓ పచ్చ పచ్చ రైకల్లు పచ్చ రైకల్లో ఇది ఏమో మాయే పోషమ్మ. వయ్యారి జాలారి బోనాలే ఇది ఏమో మాయే పోషమ్మ. అగో కుక్కుడని కూసేటి కోడి పుంజులో ఇది ఏమో మాయే పోషమ్మ. గో నీకు మొక్కులు మేమిద్దుమమ్మో ఇది ఏమో మాయే పోషమ్మ. వయ్యారి జాలారి బోనాలే ఇది ఏమో మాయే పోషమ్మ. అగో మేమాని ఒర్రెటి మేక పోతుల్లో ఇది ఏమో మాయ పోషమ్మ. వయ్యారి జాలారి బోనాలే ఇది ఏమో మాయ పోషమ్మ. అగో నీకు కళ్ళు కళ్ళు కావళ్ళు నీకు తెద్దుము తల్లి విధి ఏమో మాయ పోషమ్మ. వయ్యారి జాలారి బోనాలే ఇది ఏమో మాయ పోషమ్మ. నీకు బెల్లము శాఖలు వారబొద్దుమే విధి ఏమో మాయ పోషమ్మ. వయ్యారి జలారి బోనాలే విధి ఏమో మాయ పోషమ్మ. వయ్యారి జలారి బోనాలే విధి ఏమో మాయ పోషమ్మ. అన్నీ తెచ్చి నీకు నైవేద్యం ఇద్దుమే వయ్యారి జలారి బోనాలే ఇది ఏమో మాయ పోషమ్మ. వయ్యారి జలారి బోనాలే ఇది ఏమో మాయ పోషమ్మ. ఇది ఏమో మాయే పోషమ్మ మాయ పోషమ్మ.